ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భారీ వర్షం కురిసింది. మెట్పల్లి, మల్లాపూర్, ఇబ్రహీంపట్నం మండలాల్లో ఉరుములు మెరుపులతో జోరువాన పడింది. మెట్పల్లిలో రహదారులు జలమయమయ్యాయి. విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అకాల వర్షం అన్నదాతలను నిండా ముంచింది. వర్షానికి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసింది. మెట్పల్లి మార్కెట్ యార్డ్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ధాన్యం తడిసి ముద్దయింది. వరద ఉధృతికి రాసులుగా పోసిన ధాన్యం కొట్టుకుపోయింది. తూకం వేసిన ధాన్యం బస్తాలు సైతం తడిసిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధాన్యం చుట్టూ నీళ్లు నిలవడంతో రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. చేతికొచ్చిన పంట నీటిపాలు కావడంపై ఆవేదన చెందుతున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో తూకం కాక తూకం వేసిన ధాన్యం తరలింపులో జాప్యం చేయడం వల్ల తాము నష్టపోయామని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది. 20 తారీఖు తెచ్చిన ఏప్రిల్ నెలలో. 3 రోజులు సంచులు ఇచ్చి ఇక్కడ సంచులు ఇవ్వడానికి జాప్యం వల్ల వాన వరడుకు ఈరోజు మొత్తం తడిసిపోయింది. మేము ఎటు కాకుండా అమ్ముకోవడము నెల రోజులు పండించిన కంటే ఎక్కువ ఇట్లా ఇబ్బంది పడుతుంది. మొత్తం అంటే బాగా గోస పెడుతున్నారు ఇక్కడ ఉన్న అధికారులు. దీనివల్ల మాకు బాగా ఇబ్బంది అవుతుంది. కొంచెం దయచేసి మాకు సరైన తొందరగా తీసుకునేటట్టు చేయగలరని మనం కోరుచున్నాం.
పెళ్లి మార్కెట్కు 20-25 రోజులు అవుతుంది. కొనుడు లేదు, ఏం లేదు, నానిపోయినాయి. ఇక ఏం చేస్తారో చెయ్యూరి, ఎట్లా చేస్తారో చెయ్యూరి. ఇప్పుడు నేర్పుకుంటా ఎండబెట్టుర్రు, ఎండబెట్టుర్రు అంటే ఎండబెట్టినాం. ఎండబెట్టినా కానీ కూడా కొనలేరు. 25 రోజులు గడిపిర్రు. నేచర్ వస్తలేదు, అది వస్తలేదు అని కొనలేరు, నానిపోయినాయి.
చాలా ఇబ్బందులు ఉన్నాయి.
చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇట్లా ఇబ్బంది, అట్లా పంట పనియంగా ఇబ్బంది, పశువులతో ఇబ్బంది, అన్నిట్లకు బాధపడ్డా కానీ ఇప్పుడు నానిపోయినాయి.
అటు పశువులతో ఇబ్బంది.
ఇగో ఇట్లా ఇటువంటి పరిస్థితి వచ్చింది.